Hello friends, good morning. బాగున్నారా అండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. నిన్న లవ్లీ వాళ్ళది shopping అయిపోయిందన్నమాట. నిన్నటితో పోలిస్తే ఈరోజు కొంచెం బెటర్గా ఉన్నాను నేను కూడా. ఫేస్ కూడా కొంచెం చేంజ్ అయింది. బట్ ఎందుకో నిన్న సడన్గా అక్కడ నిమ్మకాయ నీళ్ళు తాగాను, అంటే సోడా తాగాను అన్నమాట కామ్గా ఉండకుండా. దానివల్ల ఏమో మేబీ ఫుల్ కోల్డ్ అయిపోయింది. నైట్ మొత్తం అసలు ఇంకా దగ్గుతూనే ఉన్నాను అన్నమాట. అంటే 3:30 వరకు దగ్గుతూనే ఉన్నాను. యాక్చువల్లీ ఈరోజు సండే, చర్చ్కి వెళ్ళేసి వచ్చి ఇంకా లక్కీకి హరికి shopping స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. ఎందుకంటే నిన్న shopping అంతా అయిపోయిందన్నమాట, నాది లవ్లీది. ఇంకా లవ్లీకి బ్యాంగిల్స్ అలాగే తీసుకోవాలి అంతే. బ్యాంగిల్స్ నిన్న ఒక 2-3 షాపులు తిరిగాం కానీ పీవీటీలో, బట్ ఒక్క అంటే అసలు లవ్లీ సైజే దొరకట్లేదు. ఎవరైనా కనుక సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ చేసే వాళ్ళు ఉంటే కనుక నాకు డిఎం చేయండి, నేను అప్రోచ్ అవుతాను. మీకు నేను డీటెయిల్స్ అన్నీ కూడా ఇస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు హ్యాపీగా మాకు బ్యాంగిల్స్ చేసి పెట్టొచ్చు. అలాగే వచ్చేసి ఏంటంటే నెక్స్ట్ ఇంకా మేకప్ ఆర్టిస్ట్ కానీ లేకపోతే హెయిర్ స్టైలిస్టులు ఇలా ఎవరైనా సరే సూళ్లూరుపేట కానీ నెల్లూరు కానీ చెన్నై నియర్ ప్లేసెస్లో ఎవరన్నా ఉంటే కనుక నాకు డిఎం చేయండి. లేదంటే నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి మెసేజ్ చేయండి. 8099955082 ఈ నంబర్కి నాకు మెసేజెస్ అనేటివి పెట్టండి మేకప్ ఆర్టిస్టులు ఎవరైనా ఉంటే. నాకేంటంటే శారీ డ్రాపింగ్ కావాలి, అలాగే హెయిర్ స్టైల్ కావాలి, మేకప్ కావాలి. పిల్లలకి ఇద్దరికి కావాలి మేకప్, అలాగే నాకు కూడా అన్నమాట హెయిర్ స్టైల్ కావాలి మెయిన్గా. నాకు మేకప్ ఏమి హెవీగా అవసరం లేదు కాబట్టి. ఇంకా ఎవరన్నా ఉంటే కనుక ఖచ్చితంగా నాకు డిఎం చేయండి. ఈరోజు యాక్చువల్లీ సండే మార్నింగ్ చర్చ్కి వెళ్ళిపోయి, అంటే ఫస్ట్ సర్వీస్కి వెళ్ళిపోయి 4 o'clockకి లేచి రెడీ అయ్యి 6కి వెళ్ళిపోయి 8:30కి వచ్చేస్తాం కదా, ఆ దానికి వెళ్ళి ఇంకొచ్చి పిల్లల్ని రెడీ చేసుకొని షాపింగ్కి వెళ్దాం అనుకున్నాం. ఈరోజు లక్కీది హరిగారిది ఇద్దరిది shopping ఉంది. నిన్న మా శారీస్ అన్నీ కూడా మేము shopping చేసాం కాబట్టి సో దానికి మ్యాచింగ్గా వీళ్ళకి బట్టలు తీసుకుందాం అనుకున్నాం. బట్ నేను చేసిన చిన్న మిస్టేక్ ఏంటంటే, హరి ఇప్పుడు తీరిగ్గా చెప్తున్నారన్నమాట. నిన్న shopping అంతా అయిపోయాక బ్లౌజ్ కట్ చేశాక అప్పుడు చెప్తున్నారు, 2 డిఫరెంట్ శారీస్ తీసుకోవాల్సింది నువ్వు లవ్లీ సిమిలర్గా కాకుండా. అప్పుడు అవి కొంచెం కాస్ట్లీ కాబట్టి నెక్స్ట్ టైం ఎప్పుడైనా అంటే ఈ ఫంక్షన్ అయిపోయాక లవ్లీ ఇంకేం ఆ శారీ కట్టుకోదు కదా, నువ్వు నెక్స్ట్ ఇంకా యూస్ చేసుకోండొచ్చు బ్లౌజ్ రెడీ చేసుకొని, అప్పుడు నీకు 2 కాస్ట్లీ శారీస్ ఉండుంటాయి వేరే ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళడానికి అన్నారు. ఇప్పుడా చెప్పేది తీరిగ్గా. నేను మ్యాచింగ్ తీసుకోవాలని అనుకున్నాం కానీ మేమిద్దరం, నేను హరి మ్యాచింగ్ తీసుకోవాలనుకున్నాం. లక్కీకి హరికి మ్యాచింగ్, లవ్లీకి నేను హరి మ్యాచింగ్ తీసుకుందాం అనుకున్నాం. అలాగే లవ్లీకి లక్కీకి మ్యాచింగ్ అనుకున్నాం. బట్ అక్కడికి వెళ్ళాక లవ్లీ అందరం మ్యాచింగ్ వేసుకుందాం అనేసరికి ఇంకా సర్లే అని నేను ఏం ఆలోచించుకోకుండా తీసేసుకున్నా అన్నమాట సేమ్ కలర్‌లో. లేకపోయింటే నేను కూడా కొంచెం అలా ఆలోచించి తీసుకోండాల్సిందేమో. నిన్నటి నుంచి ఫీల్ అవుతుంటే హరి అంటున్నారు, "అయిపోయింది ఇంకెందుకు ఫీల్ అవుతున్నావు వదిలేసేయ్" అని. బట్ ఏంటంటే ఇప్పుడైతే ఓకే సెట్ అయ్యానులెండి. ఫంక్షన్ అయిపోయాక లవ్లీకి మళ్ళీ దాన్ని నేను లెహెంగాగా డిజైన్ చేపిచ్చేస్తాను. అప్పుడు యూజ్ చేసుకుంటది కదరా! లేదనుకుంటే మెమరీగా ఉంచేస్తా అలా. అంటే లవ్లీ ఫస్ట్ శారీ కదా! అందుకని చెప్పేసి అలా ఉంచేస్తాను. ఇంకా అదొక్క చిన్న నిన్నటి నుంచి అదే దిగులు పుడతా ఉందనమాట. అరే! అలా ఆలోచించుకుంటే బావుండేమో, మ్యాచింగ్ మ్యాచింగ్ అనుకున్నాను అని. ఇంకా అయిపోయింది. <chuckles> ఏం చేయలేం. కాబట్టి ఇప్పుడు లక్కీకి కాంట్రాస్ట్ తీసుకుందాం అనుకుంటున్నా. హరికేమో సేమ్ శారీ కలర్ తీసుకుందాం అనుకుంటున్నాము. బట్ చూసి కలర్స్ ఎవరికి బావుంటాయని దాన్ని బట్టి డిజైన్ చేపిద్దాం అనుకుంటున్నా వాళ్ళకైతే. ఫోటోషూట్ కోసం మిగిలిన బట్టలన్నీ కూడా shopping చేసాం. అవన్నీ కూడా ఏంటంటే అమెజాన్‌లో తీసేసుకున్నా నేను. ఇద్దరికి 4, 4 డ్రెసెస్ లెక్క. అంటే కొంచెం నేను ఏ స్టైల్‌లో ఫోటోషూట్ చేయించాలనుకున్నానో అలా. అన్నీ కూడా మీకు కంపల్సరీ vlogs అనేటివి వస్తూ ఉంటాయి. కొంచెం నా హెల్త్ ఇలా ఉండడం వల్ల నేను డిలే చేస్తున్నాను. బట్ మీకు రెగ్యులర్‌గా వీడియోస్ అనేటివి 8:30కి వచ్చేస్తా ఉంటాయి. ఖచ్చితంగా చూడండి అండ్ సపోర్ట్ చేయండి. అందరికి ఇస్తా ఇన్విటేషన్ అయితే. ప్రెజెంట్ ఈ పనులన్నీ కూడా జరుగుతున్నాయి. ఇన్విటేషన్ వచ్చాక అప్పుడు నేను మీకు ఇన్ఫార్మ్ చేస్తాను ప్రతి ఒక్కరికి కూడా. ఓకేనా? ఈరోజైతే ఇంకా ఇప్పుడే లేచాం. సో, ఫేస్ వాష్ చేసుకున్నా. కొంచెం ముక్కల్లో మాట్లాడుతున్న ఫీలింగే ఉంది. ఎందుకంటే <laughs> ఓ తెగ ముక్కులో నుంచి నీళ్ళు కారిపోతున్నట్టే ఉంది కోల్డ్ అయితే. ఇప్పుడు ఆవిరి పట్టించుకొని, నెబులైజేషన్ పెట్టుకొని, పిల్లలకి బ్రేక్‌ఫాస్ట్ చేసి పెట్టి, బయట చినుకులు పడుతున్నాయి. మేము వెళ్ళే ప్లేస్‌కి కార్ సేఫ్ కాదని చెప్పి, అంటే లక్కీకి చెప్పల్స్ అన్నీ తీసుకోవాలన్నమాట. ఫంక్షన్‌కి కావాల్సిన షూస్ అన్నీ తీసుకోవాలి. పెళ్ళికొడుకు చెప్పులు అంటారు చూసారా? వాటిని ఏమంటారు నాకు ఐడియా లేదు. అవి తీసుకోవాలన్నమాట. అందుకని చెప్పేసి చార్మినార్, మదీనా కూడా ఆ సైడ్ వెళ్దాం అనుకున్నాం. అందుకని చెప్పి కారు సేఫ్ కాదని ఇంకా ఆటో బుక్ చేసుకొని వెళ్తాం అన్నమాట. రండి మీరు కూడా ఈరోజు మాతో పాటు మేము ఎక్కడెక్కడికి వెళ్తాం, ఏమేమి shopping చేసాం, ఇవన్నీ డీటెయిల్స్ మీకు క్లియర్‌గా నేను వీడియో తీసి చూపిస్తాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ రెగ్యులర్‌గా వాచ్ చేయండి వీడియోస్‌ని. ఓకేనా? అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరితో కూడా వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు.
వర్షం పడుతుంది, చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. కనిపిస్తుందా? చిన్న చిన్న చినుకులు కనిపిస్తున్నాయి, పడుతున్నాయి.
ఇంకా చిమ్మలేదండి, చిమ్మాలి. చెప్పులు చూడండి ఎక్కడ పడితే అక్కడ తీసి పడేస్తారు. నానా బెడ్షీట్స్ అయితే పైన పెట్టుకో. హాయ్ రా లలి, హాయ్ దీక్షు. వీడు బాధ ఏందో చూడండి, కడుపు నొప్పి అంట పాపం. చెప్పిన మాట వినకపోతే అట్లే ఉంటాయి. తెలిసిందా కడుపు నొప్పి ఎంత భయంకరంగా ఉంటుందో? కిచెన్ చూసారా ఎంత గందరగోళంగా ఉందో. ఎందుకంటే హరి టేక్ ఓవర్ అన్నమాట. నాకు నిన్న అంటే 2 డేస్ నుంచి బాగాలేదు, నిన్న సెలైన్ పెట్టుకున్నా కదా, అందుకని చెప్పేసి మొత్తం హరిగారి బాధ్యత, హరిగారి కిచెన్ అయిపోయింది ఇది. ఎలా పడితే అలా పడేసి ఉంచుతారు ప్లేట్లు, ఈ ఆవిరి పట్టించుకోవడానికి నీళ్ళు. ఏమన్నా అనుకో ఏ నీట్గానే ఉంది అంటాడు. ఈరోజు నేనేం కడగలేనులేండి, ఇలాగే వదిలేస్తా ఈరోజు నేను. ఎందుకంటే మళ్ళీ ఈరోజు తడిలో చేయబెడితే మళ్ళీ ఇంకా కొంచెం జ్వరం వచ్చేసేటట్టుంది. ఈ బెడ్షీట్స్ అన్నీ ఫోల్డ్ చేసి ఉంచారు, ఇది తీసుకోవాలి. ఈ లవ్లీకి తీసుకున్న చున్నీ అన్నమాట, దుప్పట్ట. ఇది నచ్చలేదంట లవ్లీకి, మళ్ళీ ఇంకా వేరేది ఏదైనా ఉంటే చూసి మారుస్తా, లేకపోతే దీన్నే సెట్ చేసేస్తాను. నాకైతే నచ్చింది, నీకు కూడా నచ్చలే? వేరేది ఉంటే బాగుండు అన్నది, చూద్దాం వేరేది ఉంటే దాన్ని చూద్దాం. ఇది లక్కీకి ఫోటోషూట్ కోసం తెప్పించిన డ్రెస్, చాలా బాగుండింది. పిక్ ఇక్కడ యాడ్ చేస్తానండి. లవ్లీ లక్కీ బట్టలన్నీ కూడా చూపిస్తాను, ఫోటోషూట్ బట్టలు అండ్ అలాగే ఫంక్షన్ బట్టలు అన్నీ కూడా. నాన్న ఈ బెడ్షీట్స్ తీసుకెళ్ళి అక్కడ పెట్టు, అండ్ ఈ బెడ్షీట్స్ ఫోల్డ్ చేద్దురు రండి. ఇప్పుడే లేచి వచ్చారు పిల్లలు కూడా, బెడ్షీట్ అలాగే వదిలేశారు. రండి, మమ్మీ బాగాలేనప్పుడు ఎవరు చేయాలి పనులు? మీరేనా? పదండి పదండి. నీకేమైంది తల్లి? హెడేకా? ఎవరు పట్టించుకుంది పను కూడా. నీకు చెప్పనా లక్కీ, ఒకరం సిక్ అయ్యామనుకో ఇంట్లో అందరం ఆటోమేటిక్గా సిక్ అయిపోతాం. నీకేమో స్టమక్ పెయిన్, నాకేమో ఫుల్ కోల్డ్ కఫ్, లవ్లీకేమో హెడేక్. పద నాన్న ఆవిరి పట్టించుకుందు పా. అట్లే డాడీకి కాల్ చేస్తాలే, ఆవిరి టాబ్లెట్స్ తెమ్మని. నీకేమేమి ఉన్నాయో సిమ్టమ్స్ చెప్పు, ముందే ఫంక్షన్కి బాగుండాలి.
shopping కోసం కష్టాలు ఇవి, మా ఆవిడ కష్టాలు.
ఇక్కడ మా లవ్లీని చూపిస్తారండి ఎలా ఉందో.
ఈరోజు ఏంటో shopping కి వెళ్దామంటే అన్నీ
లక్కీ గారికి కూడా హెల్త్ బాగాలే.
కడుపు నొప్పి అంట. నాప్కిన్ ఏదో అంటారు చూడండి సారా, నాకు వచ్చే ఒకే ఒక బాధ లేకుండా ఈ జలుబు. జలుబు కూడా రాదంతా, గొంతు నొప్పి. నాకు ఈ ముక్కే వచ్చన్నట్టు నాకు ఇదే వస్తుంది, దీన్ని నేను తట్టుకోలేను.
అక్కడ తలనొప్పి కూడా కొనేసింది.
పాపం లక్కీకేమో కడుపు నొప్పి, నాకేమో ఫుల్ కోల్డ్. నిన్నంతా తలనొప్పి, దగ్గు ఇవన్నీ ఉన్నాయి కానీ ఈరోజు ఏం లేవు. ఒక్క కోల్డ్ కొంచెం మాట్లాడితే, ఎక్కువ మాట్లాడితే దగ్గు వచ్చేస్తుంది అంతే తప్ప ఇంకేం ప్రాబ్లం లేదు. లక్కీకేమో కడుపు నొప్పి, లవ్లీకేమో హెడేక్. ఎందుకంటే నిన్న తలస్నానం చేసింది, నాకు బాగాలేదు కదా, నేను చేసేస్తానే తలస్నానం అని చెప్పి చేసింది. కాముగా ఉండక మంచిగా చేసుకుంటే సరిపోయిండు, లేదా జుట్టు సరిగా ఆరబెట్టుకున్నా సరిపో. సరిగా తలస్నానం చేయలేదు, దానికి తోడు ఏంటంటే జుట్టు సరిగా ఆరబెట్టుకోకుండా ఊరికే డ్రయర్ తల అని ఆరిపోయిందని చెప్పి వేసేసుకుంది. అందువల్ల ఆ వాటర్ మొత్తం తలలో దిగేసి ఉంటాయి, ఇదంతా బరువు అంట. అందుకని చెప్పి ఆవిరి పట్టించాను లవ్లీకి కూడా. హెడేక్ అని చెప్పి పడుకోనుంది. నాకు కొంచెం విక్స్ తేపోయి, టాబ్లెట్ పవర్ అయిపోయింది, కొంచెం విక్స్ వేసుకొని ఆవిరి పట్టిస్తా.
ఇంకోటి వేసుకో, ఇంకోటి వేసుకో, విక్స్ రాదు నీకు.
సట్టి
నువ్వే తీసుకొచ్చుకున్నావు.
ఫోటో షూట్ ఉంది ఈ వీక్లో, చాలా పనులు ఉన్నాయి. బట్ హెల్త్ ఇంపార్టెంట్ కదా, ఇది లేకుండా మనం ఏం చేయలేం.
Health is wealth.
ఇది ఉన్నదంటే అన్నీ ఉంటాయి లైఫ్లో, ఇది లేదనుకోండి ఏం ఉండదు. ఎన్ని పనులు ఉన్నాయో అసలు, అన్ని పనులన్నీ పక్కన పడేసుకున్నాను.
అందుకే హెల్త్ is wealth అంటారు.
ఇంకా చిన్న కమర్షియల్ బ్రేక్, మళ్ళీ ముసుగులోకి వెళ్ళి మళ్ళీ బయట వస్తా. హలో ఫ్రెండ్స్, లాస్ట్ ఫైనల్కి డిసైడ్ అయ్యాం. మేమిద్దరం వెళ్ళి, హరిగారు అన్నారు కదా శారీ మార్చుకుందాం రండి, ప్రే చేసుకొని కార్లో మాట్లాడుకుందాం.
లవ్లీకి నాకు shopping అయిపోయిందండి. ఆ shopping vlog అనేది నేను మీకు ఇప్పుడు ప్రజెంట్ షేర్ చేయట్లేదు. అన్నీ కూడా ఇప్పుడే షేర్ చేసేస్తే థ్రిల్ ఏముంటుందని చెప్పి చాలామంది ఫ్రెండ్స్ అండ్ సబ్స్క్రైబర్స్ సజెస్ట్ చేశారు అండ్ మెసేజెస్ పెట్టారు. అప్పుడు ఫంక్షన్ అయిపోయిన తర్వాత నేను అన్నీ కూడా వరుసగా పెట్టుకుంటూ వస్తాను, అప్పుడు బాగుంటుంది. నిజం చెప్పాలంటే మీకు కూడా చూసేదానికి ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇప్పుడు షేర్ చేసేసి చాలా రోజులు గ్యాప్ ఉంది కదా, అందుకని చెప్పేసి ఆ శారీ vlog అయితే నేను హైడ్ చేశాను. శారీ రివీల్ అయిపోతే థ్రిల్ ఏముంటుంది చెప్పండి, అందుకని దాన్ని హోల్డ్లో పెట్టేశాను. యాక్చువల్లీ అది ఎడిటింగ్ చేసి పెట్టేశాను అన్నమాట వీడియో, బట్ గుర్తుకొచ్చి హోల్డ్ చేశాను.
Hello friends, good evening. ఇప్పుడే బయలుదేరామండి. పొద్దునన్నా చేసినాల్సిందేమో ఫోన్ చేస్తా ఉంటే ఎత్తితే కదా.
స్విచ్ ఆఫ్ వస్తుంది.
యాక్చువల్లీ లవ్లీకి ఇది లెహంగా స్టిచ్ చేపిద్దాం అనుకున్నామండి. నిన్న ఏంటో అంత గందరగోళంగా తయారైంది. ఇప్పుడేమో కాల్ చేస్తే ఆయనకి అర్థమవుతుందో లేదో, ఆయన హిందీ అర్థమయ్యే సావదు నాకు. కట్ చేశాను అంటున్నాడు. అక్కడికి వెళ్ళి చూద్దాం. ఇప్పుడే పొద్దున్న నుంచి చేస్తానే ఉన్నాం కాల్, రెస్పాండ్ అవ్వలేదు. 25th ఇస్తామని చెప్పారు. అంతలోపు ఎందుకు కట్ చేసాడేమో, స్టిచ్చింగ్ వర్క్ లేదు కదా అందుకని కట్ చేశాను అంటున్నాడు. అలా జరిగిపోతే ఇంకేం చేయలేం. ఈ హరిగారు నోట్లో ఏం పెట్టుకొని ఉంటారో ఏమో కానీ చెప్పరు.
ఏ నేనేం చేశాను?
నేను వేరే ప్లాన్లో అనుకుంటాను, మరి మళ్ళీ నువ్వు కరెక్ట్గా ఇప్పుడు చెప్పినట్టు అప్పుడు చెప్తే ఏమైంది?
ఇప్పుడు అదే ప్లాన్ వెళ్ళిపోదాం బా. ఇంకా నువ్వు చేంజ్ చేయాలంటే
2 డిఫరెంట్ శారీస్ తీసుకో, అంత కాస్ట్లీ కాబట్టి నీకు బాగా యూజ్ అవుతాయి తర్వాత అని చెప్పినోడు ముందే చెప్పొచ్చు కదండి. నేను అలా అనుకోలేదు అసలు, అందరం మ్యాచింగ్ ఉంటాం అనుకున్నా కానీ నేను అంత దూరం ఆలోచించలేదు. ఒక్కొక్కసారి నా మైండ్ ఏం పని చేయదు, నేను ఏం చేస్తున్నానో నాకే అర్థం కాదు ఒక్కొక్కసారి. అలాంటి సిచ్యువేషన్స్లో ఉంటా నేను సమ్టైమ్స్. అప్పుడు చెప్పాలి కదా క్లియర్గా. యాక్చువల్లీ నేను లవ్లీ శారీ బార్డర్ కలర్ తీసుకుందాం అనుకున్నా, బట్ దొరకలేదు. మంచి శారీస్ ఉన్నాయి దీంట్లోనే 2 అనేసరికి ఇంకా తీసేసుకున్నా, డిజైన్స్ వేరని. ఇప్పుడేమో ఇలా చెప్తున్నారు, సరే అది కూడా శారీ ఉంటే బాగుంటుంది కదా,
ఫంక్షన్ వరకు బాగుంటుంది పనీరా.
శారీ అది బాగుంటుంది కదా అని ఇంక ఇది స్టిచ్ చేపిచ్చేస్తే ఈ కాంబినేషన్లో లక్కీకి బట్టలు తీసేసుకుంటే ఇది వాళ్ళు ఫంక్షన్కి వేసేసుకుంటారు శారీ, ఇది లెహంగాగా కట్టుకుంటారు అనుకున్నా. ఏం జరుగుతుందో ఏమో, ఏందో టెన్షన్ లేకుండా ఏది జరగదు. ఏదన్నా ఫంక్షన్ అనుకున్నా లేకపోతే ఏదన్నా అనుకున్నా టెన్షన్ లేకుండా ఏ పని జరగదు. నిన్న ఈ టైంకి కూడా ఇవ్వలే, ఇంకా అప్పుడే స్టిచ్ చేస్తాడంట ఆయన. ఏమో చూద్దాం రండి, పోదాం.
శారీ ఏం కట్ చేయలేదండి. అంత ఫాస్ట్‌గా వాళ్ళెక్కడ కుట్టాను. జస్ట్ అలా చెప్పేశారు అంతే. అంటే మనం శారీస్ ఎక్కడ తీసుకెళ్ళిపోతామని వాళ్ళు అలా అబద్ధాలు చెప్పేశారు. మొత్తానికి అనుకున్న పని జరిగిందండి. వాళ్ళు ఫోన్ చేస్తే స్టిచ్ చేస్తాం, కట్ చేస్తారని చెప్పారు.
అందువల్ల నాతో మాట్లాడలే.
<laughs> అసలు అంటే ఇచ్చి ఇప్పటికి 1 డే కూడా కాలేదు. అప్పుడే ఎట్లా కట్ చేసేస్తారు అని నేను హరి అన్నారు. కట్ చేసాక ఇంకెందుకు వెళ్ళడం అని. నేను చెప్పా, వాళ్ళు అలాగే చెప్పేస్తారు, ఎందుకంటే మనం తీసుకెళ్ళిపోతామేమోనని, నువ్వు రా అని చెప్పి తీసుకొచ్చా. కట్ చేసేసి అన్నారు. ఎందుకు వెళ్తున్నావో నాకు అర్థం కాలేదన్నాడు. నాకు అర్థమవుతుందిలే రండి అని చెప్పా.
Turn right.
టర్న్ రైట్ అంట అక్కడనా? ఇక్కడే తీసుకొచ్చేసానండి మొత్తానికి ఫైనల్గా.
రైట్ వెళ్ళాలా స్ట్రైటా?
తెలీదు నాకు, నేను ఇది వీడియో చేసుకుంటున్నా కదా, నేను కార్లో కూర్చొని వీడియో తీస్తాను ప్రశాంతంగా అనుకుంటారు కానీ అందరూ.
ఆహా, అది రైట్ అది అంటున్నాను.
నీకు నేను గూగుల్ లాగా వర్క్ చేయాల్సి వస్తుంది. నేను అసలు వీడియో కూడా సరిగా తీసుకోలేను. నువ్వు నా ఫోన్ ఎత్తుకో, ఫోన్ ఎత్తుకో, రూట్ ఉంది కదా దాంట్లో ఎత్తుకో, చెక్ చెయ్యి, ఫోన్ అక్కడ పెట్టుకో ఫోన్.
రైట్ అడిగింది పక్క.
Head south, then turn left.
ఇప్పుడు దుపట్టా మార్చే వంతు, అందుకని చెప్పేసి పీవీటీకి వెళ్తున్నాం. మళ్ళీ ఇప్పుడు ఓహో ఆ చీర ఇచ్చేసాం కదా, ఇప్పుడు కలర్ ఎలా మ్యాచ్ చేస్తాం హరి?
దీనికి
In 100 meters, turn right.
ఏ హరి మల్చి
Turn right, then turn right.
దీనిలో ఇంకో శారీ ఉంది, అయిపోయింది కదా.
ఇంకోసారి ఇంట్లో ఉంది కదా.
రెండు తేలేదు నువ్వు.
ఆహా, ఇప్పుడు ఎట్లా హరి మార్చేది? ఆ చీర అక్కడ ఇచ్చేస్తామని ఐడియా రాలేదు కదా నాకు. హ్యాపీగా ఇంకా శారీ ఎక్స్చేంజ్ చేసేసి, అంటే ఏది లంగావోణి స్టిచ్ చేయాలి అండ్ ఏది శారీ అని చెప్పి డిసైడ్ అయిపోయాము. ఇంకా తీసుకొని వచ్చేసాను. తర్వాత ఇంకా లక్కీని హరిని తీసుకొని ఆటో బుక్ చేసుకొని వెళ్ళిపోతున్నాం అన్నమాట. యాక్చువల్లీ ఇక్కడికి ఒక ప్లేసు ఫ్రెండ్ ద్వారా తెలిసి అక్కడికి వెళ్ళాం. బట్ అక్కడ ఏంటంటే శారీకి మ్యాచింగ్ అస్సలు దొరకలేదు. మాకు రెండు కావాలి కదా, అంటే లక్కీకి హరికి ఇద్దరికి కావాలి, 2 శారీస్కి మ్యాచింగ్. అసలు ఏం దొరకలేదన్నమాట. సిమిలర్గా కలర్స్ కూడా లేవు. బట్ ఇక్కడ ఏదో ఆయన వేరే కలర్ ఏదో పెట్టి చూపించేస్తున్నారన్నమాట. ఇంకా అసలు ఈ శారీ కానే కాదు ఈ కలర్ అనేది. బట్ వాళ్ళు ఏంటంటే అక్కడ మంచి మంచి క్లాత్ ఉంటాయి కదండి, వాటితోటి ఇది కుట్టిస్తే బాగుంటుంది అని చెప్పి వాళ్ళే పెట్టేసుకొని చూసేసుకుంటున్నారు. సరే అని చెప్పి వీడియో తీసుకున్నా. ఇక్కడ చూసారా ఫుల్ వర్షం అండి. దానికి తోడు ఏంటంటే లక్కీకి కడుపు నొప్పి కదా, పాపం ఫుల్ కడుపు నొప్పి వచ్చేసి ఎక్కడ పడితే అక్కడ కూర్చుండిపోతున్నాడు. వాడిని అలా ఇబ్బంది పెడుతూ మనం shopping అంత ఇంట్రెస్ట్‌గా కూడా చేయలేము. ఇవన్నీ ఏంటంటే నేనైతే ఫస్ట్ అబ్బాయిలకి చాలా ఈజీ shopping అనుకున్నా కానీ ఎక్స్‌పీరియన్స్ అయిన తర్వాత తేలింది ఏందంటే అబ్బాయిలకే చాలా కష్టం అండి. అమ్మాయిలకి ఈజీగా దొరికిపోతాయి ఎన్నో రకాల శారీస్. బట్ వాళ్ళకి దొరకడం చాలా కష్టం. అందుకని ఆలోచించుకొని ఇంకా ఇంటికి రిటర్న్ అయిపోయాం. ఒకటనుకుంటే ఒక్కటి జరిగిందన్నమాట.